అలాగే రవి గారికి, ఇంకా మరి బిడ్డలు new pastor, young pastor Wesley గారికి, వారికి కూడా నా శుభములు తెలియచేస్తూ దేవుని వాక్యంలోకి వెళ్దాం. మరి మంచులో తిరగటం ద్వారా గొంతు పోయింది. సో కనుక మరి తప్పకుండా తొందరగానే జస్ట్ ఒక 40 నిమిషాలు, ఎందుకంటే మీకు క్రిస్మస్ విందు ఉంది, అందులో చలి తీవ్రంగా ఉంది. సో కనుక తప్పకుండా మరి సమయానుకూలంగానే మనము కార్యాన్ని జరిగిద్దాం. హ్యాపీ క్రిస్మస్. పిల్లల కార్యక్రమంతోనే సంతోషించేటట్టుగా కనపడుతుంది మీ అపీరియన్స్. వాక్యం చాలా విలువైంది. దైవ సేవకులు చెప్పారు కదా, వాక్యం కొరకే ఈ సమస్త నిర్మాణం, మందిరం, సంఘం, ఎవ్రీథింగ్, మందిరం నిర్మాణం, సేవకులన్నీ the word. ఏ చిన్న కార్యం చేసినా వాక్యం కొరకే చేస్తాం. లైట్ వెలుగుతుందంటే వాక్యం కొరకు, మైకు మోగుతుందంటే వాక్యం కొరకు. కానీ కొన్నిసార్లు లోకము, మన మనస్తత్వాలు వాక్యానికి భిన్నంగా వేరు వేరు వాటిని మనము స్వీకరించటానికి మన మనస్సు ఎగిరిపడతా ఉంటుంది. చిన్నపిల్లల కార్యక్రమాలు, నాట్యాలు, ఇవి కూడా దేవుని వాక్యం కొరకే. వారు ఎందుకు చేస్తారు అనంటే స్కిట్స్ కానీ లేకపోతే ఇంకొకటి కానీ, వాటి ద్వారా కూడా దేవుని సందేశం ప్రజలకు వెళ్ళాలని. సందేశం ముఖ్యం. క్రిస్మస్ అంటేనే సందేశం. గబ్రియేలు దూత అంటే వర్తమానికుడు అని అర్థం, వర్తమానం. సో కనుక తప్పకుండా మీరు ఈ అనుభవాలలో వేదిక ఏదైనా, పేర్లు ఏవైనా, ఆ వేదిక మీద నుండి మనము దేన్ని స్వీకరించాలి, దేన్ని కోరుకోవాలంటే దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైట్. సో ప్రపంచమంతా జరిగించే ఏకైక పండుగ క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ పండుగ. దీనిని బట్టి అయినా మనం ఆరాధించే దేవుడు ప్రపంచానికి ఎంత ప్రాముఖ్యమైన దేవుడో ఇట్టే గమనించవచ్చు. అయితే మనుషులు నిద్రలో ఉన్నారు కనుక, మగతలో ఉన్నారు కనుక, వాస్తవాన్ని గ్రహించగలిగే మనసు వారికి సాతానుడు దూరం చేశాడు కనుక మరి కొన్ని విషయాలు, లేఖనాల్లో ఉన్న విషయాలు, సత్యమైన విషయాలు, యథార్థమైన విషయాలు తెలుసుకోవలసినవి కూడా ప్రపంచం తెలుసుకోవడానికి లేదు. తప్పకుండా దేవుడే తన కార్యాన్ని తగిన దినాన్ని జరిగించునుగాక.
రైట్, మంచిది. ఈ చలికాలంలో క్రిస్మస్ ఆరాధన జరిగిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు పుట్టారో రైట్ డేట్ లేదు కనుక, కాలమానమే ఆయన పుట్టుకతో ప్రారంభమైంది కనుక, సో మరి నవంబర్ 25 నుండి డిసెంబర్